आप देख रहे हैं mee6 News.
నమస్తే, నేను మారుతీరామ్. mee6 న్యూస్కు స్వాగతం. మా ఇంటాయన తాగుబోతు అయిపోయాడు, సంసారం నాశనమైపోతోంది అని ఆడవాళ్లు ఆవేదన వ్యక్తం చేయడం సహజం. కానీ ఇక్కడ మాత్రం తమ ఆడాళ్లు తాగుబోతులైపోయారని, తమ కష్టాన్ని తాగుడుకే ధారపోస్తున్నారని పురుషమాలోకం లబోదిబోమంటున్నారు. మద్యానికి బానిసలైన తమ పెళ్లాలు తాము కూలీ పనులు చేసి సంపాదిస్తున్నదంతా సారాకు తగలేస్తున్నారని, పోలీసులే తమను తమ కుటుంబాలను ఆదుకోవాలని భర్తలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విస్మయానికి గురిచేసే ఈ సంఘటన ఒడిశాలోని కోరాపుట్ జిల్లాలో వెలుగు చూసింది. బొరిగుమ్మ సమితిలోని పూజారిపుట్ పంచాయతీ కొండగూడ గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు తమ భార్యలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన కొందరు యువకులు గత 4 ఏళ్లుగా నాటుసారా తయారు చేస్తూ విక్రయిస్తున్నారని తెలిపారు. ఊళ్ళో మగాళ్లంతా కూలీ పనులు చేస్తూ డబ్బులు సంపాదిస్తుంటే ఆడవాళ్లు తమ కష్టాన్ని మద్యానికి ధారపోసేస్తున్నారని వాపోయారు. దీంతో కుటుంబాలు చిన్నాభిన్నమై తమ పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి వెళుతోందని వారికి ఏడుపు ఒక్కటే తక్కువైంది. సారా తయారీ స్థావరాలపై దాడులు చేయాలని వారు కోరారు. పోలీసులు, అబ్కారీ అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లి బాధితులు సారా తయారీని, అమ్మకాలను అడ్డుకోవాలని కోరారు.
आप देख रहे हैं mee6 News.